అందరికీ నమస్కారం. ఈరోజు జంగారెడ్డిగూడెం మండలం శ్రీనివాసపురం గ్రామంలో పార్టీ అధ్యక్షులు పోలినాటి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మరి మండల పార్టీ అధ్యక్షులు సాయిల సత్యనారాయణ గారు ఇచ్చేసినటువంటి యొక్క ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి సందర్భంగా తెలుగు ప్రజలందరికీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, అభిమానులకి, నాయకులకి, ఎన్టీఆర్ అభిమానులకి అందరికీ కూడా ఈ యొక్క నూట ఒకటవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలుగు జాతి కీర్తి పతాక, తెలుగు జాతి వెలుగు, తెలుగు వారి పౌరుషం, తెలుగు వారి యొక్క కీర్తికి నిండైన నిలువెత్తు సంతకం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు. ఒక సామాన్యమైనటువంటి రైతు కుటుంబంలో పుట్టి సైకిల్ మీద ఊరూరు తిరిగి పాలమ్ముకునే స్థాయి నుంచి సినీ రంగంలోకి వెళ్ళి సినీ రంగంలో మకుటం లేని మహారాజులాగా నెంబర్ వన్ స్థానంలో మరి ఏక ఛత్రాధిపత్యాన్ని చూపిస్తూ రాముడిగా, కృష్ణుడిగా, వెంకటేశ్వర స్వామిగా, ఆఖరికి రావణాసురుడిగా, అన్నగా, తమ్ముడిగా, తండ్రిగా, బడిపంతులుగా, న్యాయవాదిగా, ఆఖరికి కాటికాపరిగా ఏ పాత్ర వేసినా అది ఎన్టీ రామారావు గారి కోసమే పుట్టిందా అన్నట్లుగా ఆయన పాత్రలు వేసి తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచి నాడు కాంగ్రెస్ పార్టీ పాలనలో ఇండియా అంటే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా అనేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో ఢిల్లీ నుంచి వచ్చేటువంటి కవర్లతో ఇక్కడ తెలుగువారిని ఇష్టారీతిన ముఖ్యమంత్రులు మార్చి తెలుగువారు ఉన్నారు అనేటువంటి కనీస గుర్తింపు లేకుండా మద్రాసీలుగా పిలువబడుతున్నటువంటి నేపథ్యంలో నా కోసం ఇచ్చినటువంటి ఇంత చేసిన ప్రజలకే నా వంతు నేను ఏదన్నా చేయాలని చెప్పేసి అని పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున తెలుగువారి కోసం తెలుగుదేశం పార్టీని మరి స్థాపించి నాడు అంత బలమైనటువంటి కాంగ్రెస్ పార్టీని కూకటి వేళలతో పెకలించి వేసి ఆంధ్ర రాష్ట్రంలో మరి కాంగ్రెస్ యాత్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తొమ్మిది నెలల్లోనే అత్యధిక భారీ మెజార్టీతోని మరి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ విజయ దుందుబి మోగించి నాడు క్యాబినెట్ లో కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకే కాకుండా కాపులకి ఐదుగురికి క్యాబినెట్ లో మంత్రులు ఇచ్చి కాపులను కూడా ముందుకు తీసుకెళ్లినటువంటి మహనీయుడు అన్న నందమూరి తారక రామారావు గారు. దేశమంతా కూడా ఈ యొక్క ఓబీసీ రిజర్వేషన్ల మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తా ఉంటే వారికన్నా ముందే ఆంధ్ర రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించి వారి యొక్క రాజకీయ, ఆర్థిక, సాంఘిక సమానత్వానికి పాటుపడినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు సంక్షేమం గురించి గొప్పలు చెప్తున్నటువంటి ఏ నాయకుడైనా ఏ పార్టీ అయినా సరే సంక్షేమానికి సృష్టికర్త అన్న నందమూరి తారక రామారావు గారు, పరిపాలనకు వారధి అన్న నందమూరి తారక రామారావు గారు. అలాంటి ఆయనకు మరి ఒక తెలుగువారు ఉన్నారని దేశానికి తెలియజేసినటువంటి నాయకుడు, పరిపాలన ఎలా ఉండాలో చూపించినటువంటి నాయకుడు, సినిమాల్లో ఈ నటన ఏ విధంగా ఉండాలో చూపించినటువంటి గొప్ప నటుడు. మరి భారతరత్న రాకపోవటం అనేది తెలుగు వారికే కాదు భారతదేశానికే ఒక అవమానకరం. కాబట్టి ఇప్పటి నుంచైనా కేంద్ర ప్రభుత్వ పెద్దలు ఎన్టీ రామారావు గారి యొక్క సేవలకి భారతరత్న ఇవ్వాలని తెలుగువారి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున సవినయంగా విన్నవించుకుంటూ మరొక్క మారు అందరికీ కూడా ఈ యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై హింద్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, నవరస నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా ఆయనకి ఈరోజు శ్రీనివాసపురం గ్రామంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై రెండు తెలుగుదేశం పార్టీ స్థాపించి అనతి కాలంలోనే ఈ ఆంధ్ర రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టి దిగ్విజయంగా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని సంక్షేమ పథకాలు అమలు పెట్టి పేద బడుగు బడుగు బలహీన వర్గాల వారిని, పేద ప్రజలను ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్ది అనేక రకాల సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి వారి యొక్క అభివృద్ధికి ఎనలేని కృషి చేసిన వ్యక్తి మన అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ మహానుభావులు ప్రవేశపెట్టిన రాజకీయ రిజర్వేషన్లు బీసీలకు ఆయన దేవుడు లాంటి వాడు. ఆ బీసీలు ఆయన పెట్టిన భిక్ష ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ చలామణి అవుతున్న ఈ రాజకీయ నాయకులు చాలామంది కూడా ఆయన భిక్షతోనే బీసీ బీసీల రిజర్వేషన్లు తీసుకుని నాయకులుగా ఎదగడం జరిగింది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ లేకపోతే ఈ రోజు బీసీలకు ఆ గౌరవం లేదు. ఆ రాజకీయ రిజర్వేషన్లు కానీ, ఉద్యోగ రిజర్వేషన్లు కానీ, ఏ విధమైన నిధులు కానీ ఇచ్చే పరిస్థితుల్లో లేవు. అలాగే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారికి ధన్యవాదాలు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారు గారి జయంతి వేడుకలు, నూట ఒకటవ జయంతి వేడుకలు అందరికీ శుభాకాంక్షలు అండి. ఈయన పార్టీ పెట్టినప్పటి కాడి నుండి ఏదైతే అంబేద్కర్ రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అందుబాటులో ఉంటూ పార్టీ అనేక సేవలు కార్యక్రమాలు ప్రజల ముందుకు తీసుకొచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. అది నందమూరి తారక రామారావు గారు. ఆయన అడుగుజాడల్లోనే మన చంద్రబాబు నాయుడు గారు కూడా నడుస్తున్నారు. ఇదే అంబేద్కర్ రాజ్యాంగం మనకి అమల్లో ఉండాలి అంటే తెలుగుదేశం పార్టీనే మనం ప్రభావితం చేయాలి. రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపునే ఉన్నారు. రాబోయే ఈ ఫలితాలు కూడా తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరిన్ని ఈ జయంతి వేడుకలు వెయ్యి ఒకటి వరకు కూడా సంతోషంగా జరుపుకోవాలని ఈ తెలుగు తెలుగు ప్రజలను కోరుతున్నాం.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించి రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించాడు. ఆయన ఏ ముహూర్తానం పెట్టాడు ఈ పార్టీని గురించి ప్రజలు అందరూ ఆయన పెట్టిన కాడి నుంచి చాలా సంతృప్తిగా ఉన్నారు. ఈరోజు ఈరోజు ఆయన నూట ఒక్క జయంతి సందర్భంగా ఆయనకి భారీగా నివాళులర్పించి అందరి సమక్షంలో శ్రీనివాసపురం గ్రామంలో పార్టీ ప్రెసిడెంట్ గారు, మండల పార్టీ ప్రెసిడెంట్ గారు, జిల్లా అధికార ప్రతినిధి శేషు అందరి సమక్షంలో భారీగా.
జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం, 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 జోహార్ ఎన్టీఆర్.